హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati Ruchulu. ఈరోజు మన ఛానల్లో Mysore pak చేశానండి. సో ఈ స్వీట్ స్వీట్ షాప్ స్టైల్లో సూపర్గా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్గా వస్తుంది. కరెక్ట్ కొలతలతో మీకు ఈ స్వీట్ ఎలా చేయాలో చూపిస్తాను. మంచి గుల్ల అనేది ఫామ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. పర్ఫెక్ట్ కొలతలండి. ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ముందుగానే మనం ఒక బౌల్కి ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇలా గుంటగా ఉండే బౌల్ అయితే మనకి మనకి బాగా వస్తుందన్నమాట, కలర్ కానీ షేప్ కానీ. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, రెండు కప్పులు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఆయిలే తీసుకుంటున్నాను. ఒక కప్పు ఆయిల్ అయినా తీసుకోవచ్చు, ఒక కప్పు గీ అయినా తీసుకోవచ్చు. నేనైతే కంప్లీట్గా ఆయిలే తీసుకుంటున్నాను. ఆ ఆయిల్ని పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేసుకుంటూ ఉండాలండి. ఈలోపు మనం అది పొయ్యి మీదే ఉంచాలి. ఈలోపు మనం షుగర్ సిరప్ చేసుకుందాము. టూ కప్స్ షుగర్ తీసుకున్నాము. వన్ కప్ వాటర్ తీసుకొని దీనికి తీగ పాకం రావాలండి. చూసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో కలుపుతూ ఉండాలి. తీగ పాకం తొందరగా వచ్చేసింది. పక్కన ఆయిల్ కూడా మరుగుతూ ఉంది. అది ఆఫ్ చేయకూడదండి, అలానే కాగుతూ ఉండాలన్నమాట. ఆయిల్ పెట్టే క్లిప్ చిన్నది మిస్ అయిందండి. చూడండి, తీగ పాకం రావాలి. ఇలా మనం అంటూ ఉంటే తీగ అనేది ఫామ్ అవ్వాలన్నమాట. సో పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం శనగపిండి తీసుకున్నాం కదా, అది పోసుకొని బాగా కలుపుకుంటూ పోసుకోవాలి. శనగపిండి కలుపుకుంటూనే ఉండాలండి. ఉండలు వస్తాయి కదా, ఉండలన్నీ పోయేలాగా కలుపుకోవాలి నీట్గా. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి, ఉండలన్నీ పోయేదాకా కలుపుకోవాలి. మీ దగ్గర విస్క్ ఉంటే విస్క్తో ఇలా బీట్ చేసినా కూడా ఉండలన్నీ పోతాయండి. చూడండి, ఉండలన్నీ పోయినాయి కదా, మంచి క్రీమీగా వచ్చింది కదా. ఇది కొంచెం దగ్గర పడాలండి, చిక్కగా అవ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చిక్కగా అయిపోతుంది. మనకు ఆయిల్ మరుగుతూ ఉందండి. ఆయిల్ అయితే ఆఫ్ చేయకూడదు. ఒక్కొక్క గరిట ఇట్లా పోసుకుంటూ ఉండాలి. పోసుకున్న వెంటనే కలుపుకోవాలండి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలి పిండిలో. చూడండి, ఇలా అబ్జర్వ్ అబ్జర్వ్ అయిపోతుంది ఆయిల్ అంతా. కొంచెం అది తగ్గిపోయి మళ్ళీ బుడగలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు మళ్ళీ ఇంకో గరిటె పోసుకోవాలి. ఆ గిన్నెలో ఆయిల్ అంతా అయిపోయేదాకా మనం పోసుకుంటూ ఉండాలి. చిన్న మళ్ళీ ఇంకో గరిటె పోసుకొని మళ్ళీ కలుపుకోవాలి బాగా. ఇలా పోసుకున్నందువల్ల మనకి బాగా గుల్ల ఫామ్ అవుతుందండి, చాలా బాగా వస్తుందన్నమాట. జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. మంట మాత్రం అస్సలు తగ్గించకూడదు, స్లిమ్లో అస్సలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి కంప్లీట్ అయిపోయేంత వరకు. ఇక్కడి నుంచి ఫాస్ట్గా ఉండాలి. మళ్ళీ బబుల్ స్టార్ట్ అయ్యాయి కదా, నేను ఇంకో గరిటె పోసాను, మళ్ళీ కలుపుతున్నాను.
చివరిగా ఒక గరిట రెండు గరిటలు ఉన్నాయి అనగానే అది ఆఫ్ చేసేసి మొత్తం వేసే వేసేయాలి. చూడండి, ఇట్లా కలిపేసుకోవాలి. ఇంకొక గరిటె కూడా పోసేసుకుంటున్నాను. గిన్నెలో ఒక రెండు గరిటెలు మాత్రం ఆయిల్ అలానే ఉంచండి, ఎందుకంటే లాస్ట్లో మొత్తం ఒకేసారి వేసేయాలి. మొత్తం ఇలా బాగా కలిపి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పైన పోసేసుకొని ఇప్పుడు కలపకూడదండి, అలానే ఉంచేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే మీరు ఆ వేడి వేడిది తీసుకొని వచ్చి ఆ బౌల్ మనం ఆయిల్ పోసాం కదా, అప్లై చేసాం కదా, ఆ ఆయిల్లో ఇదంతా వెంటనే పోసేసేయాలి. వేడి మీదే పోయాలండి, ఏమాత్రం ఆలస్యమైనా ఇది పొడి పొడిగా అయిపోతుంది అనమాట. చూడండి, వెంటనే నేను బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. మొత్తం ఇలాగా వేడి మీదే ఉండాలండి, అప్పుడు మనకి లోపలంతా బాగా ఉడికి మంచి కలర్ వస్తుందన్నమాట. మొత్తం తీసేసుకుంటున్నాను నీట్గా. కొంచెం పైన అంతా నీట్గా షేప్ చేసేసుకొని అదుముకున్న తర్వాత ఇలానే ఒక టూ త్రీ మినిట్స్ వదిలేయాలండి. ఆ చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, అవన్నీ పోయేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు నైఫ్ తీసుకొని కొంచెం ఘాట్లు పెట్టుకుంటే ఈ మైసూర్ పాకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట, పీసెస్ పీసెస్గా. మూత పెట్టేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఫోర్ అవర్స్ చల్లారిపోవాలండి, కూల్ అయిపోవాలి కంప్లీట్గా. అప్పటిదాకా ఓపెన్ చేయొద్దు. కూల్ అయిపోయిన తర్వాత చూడండి, ఫోర్ అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టుకొని డిమోల్డ్ చేసేసుకుందాము. జస్ట్ ఊరికలా అంటే వచ్చేస్తుందండి. ఆల్రెడీ ఆయిల్ కూడా అప్లై చేసేస్తున్నాం కదా. చూడండి, బాగా వచ్చింది కదా, చాలా బాగా వస్తుందండి. ఆల్రెడీ మనం ఘాట్లు కూడా పెట్టున్నాం కాబట్టి జస్ట్ అలా టచ్ చేయగానే మనకి పీసెస్ పీసెస్ అన్నీ వచ్చేస్తాయి. నైఫ్తో ఇలా ఘాట్ల మీద అన్నీ ఇలా కట్ చేసుకుంటే చక్కగా మనకి పీసెస్ అన్నీ వచ్చేస్తాయండి. చాలా బాగా వస్తుందండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇవి కరెక్ట్ కొలతలండి, స్వీట్ కూడా మీకు కరెక్ట్గా సరిపోతుంది, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చింది కదా, సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో వచ్చింది కదా, సేమ్ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.